Hello busy people, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే శనగ్గింజలు, గీ, బెల్లం అండి. దీంతోనే మనం మంచి హెల్దీ రెసిపీ చేసేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక ప్యాన్లో 2 కప్స్ ఆఫ్ శనగ్గింజలు తీసుకుంటున్నా. వీటిని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయ్యా లేదా తెలుసుకోవడానికి ఒక గింజల్ని మనం అలా టచ్ చేసామంటే పైన పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనం టర్న్ ఆఫ్ చేసి ఇంకా పక్కన ప్లేట్లో వేసుకొని ఇంకా పైన పొట్టని తీసేసుకున్నామంటే మనకు శనగ్గింజలు రెడీ అయిపోతాయి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని నేను 1.5 2 కప్స్ ఆఫ్ శనగ్గింజలకి 1.5 కప్పు బెల్లం తీసుకున్నా. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. అది పాకం వచ్చేలోపు మనం ఈ శనగ్గింజల్ని మిక్సీ పట్టేద్దాం. చూడండి, కొంచెం బాయిల్ అయింది. నేను కొద్దిగా గీ వేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా ఉండ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగ మనం మధ్య మధ్యలో చెక్ చేస్తున్నామంటే పాకాన్ని, ఈ పాకం చూడండి ఇప్పుడు నాకు ఉండ పాకం వస్తుంది. ఇదైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలాంటి టైంలో మనం ఈ పాకంలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగ్గింజలు వేసేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలిపేసుకున్నాక దీంట్లోకి కొద్దిగా యాలకుల పొడి వేసేసుకున్నామంటే ఇంకా మనకి పాకం ఉంట అయితే రెడీ అయిపోతుందండి. కొద్దిగా యాలకుల పొడి వేసి చూడండి, ఇప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అంతే, మనకైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు టర్న్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో కొద్దిగా గీ రాసి దానిపైన వేసుకొని కొద్దిగా ఈ మిశ్రమం అనేది చల్లారినాక మనం చేతులతో ఉంటలు కట్టుకున్నామంటే ఇంకా మనకి పాకం ఉంటలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా హెల్తీ రెసిపీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching. అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి.